నిజాయితీకి ఫ్యాంటు షర్టు వేస్తే విజయసాయిరెడ్డిలా ఉంటారు అన్నట్టుగా ఉంటాయి విజయసాయిరెడ్డి గారి మాటలు. ఎందుకంటే ఆయన కూడా ఇప్పటి వరకు పాపం ఆయన మీద ఎలాంటి మచ్చ లేదు, ఆయన కూడా ఎలాంటి అవినీతికి పాల్పడ్డ దాఖలాలు కూడా లేవు, ఆయన కూడా ఎలాంటి అవినీతికి పాల్పడలేదు ఇన్నేళ్ల రాజకీయ చరిత్రలో. కాకపోతే ఆయన రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు, Jagan నమ్మిన బంటుగా కొనసాగారు ఇన్ని రోజులు కూడా. వైసీపీ పెట్టినప్పటి నుంచి కీలక పాత్ర పోషించారు, వైసీపీలో నెంబర్ టూగా చలామణి అయ్యారు, Jagan తర్వాత ఆయన అన్నట్టుగా ఉన్నారు. కానీ ఒక్కసారిగా ఏమైందో తెలియదు, ఆయన అయితే చాలా బాధపడ్డారు, ఆవేదన చెందారు. పార్టీలో తనకి ఇంతకు ముందున్న ఆ సముచిత స్థానం అయితే లేదు అని గుర్తించి బయటకైతే వచ్చేశారు. అయితే ఇక్కడ సాయిరెడ్డి మొదటి నుంచి కూడా Jagan చెప్పినట్టే విన్నారు, Jagan ఏం చెప్తే అది చేశారు అనేది ఇప్పుడు ఆయన వర్గీయులు చెబుతున్న మాట, ఆయన కూడా చెబుతున్న మాట. Jagan కి అనుకూలంగానే, అంటే Jagan ఏం చెప్తే అది చేయడానికే కదా సాయిరెడ్డి గారు. Jagan మాటనైతే ధిక్కరించరు ఎవరు కూడా పార్టీలో, Jagan కి ఎదురు చెప్పేంత సాహసం కూడా ఎవరు చేయరు, చెప్పినా ఆయన వినరు అనేది కూడా ఒకటి. ఇంకా అంటే అంత నిజాయితీగా ఉన్న సాయిరెడ్డి Jagan కి నచ్చలేదా, Jagan కి నచ్చలేదా, లేదంటే అంత నిజాయితీగా ఉన్న తనకు గుర్తింపు లేదు అని చెప్పి సాయిరెడ్డి ఎమడలేక Jagan తీసుకుంటున్న నిర్ణయాలు నచ్చక సాయిరెడ్డి బయటకు వచ్చేసారా? ఇప్పుడు ఇదే చర్చ. కాకపోతే సాయిరెడ్డి నిజాయితీకి అక్కడ వైసీపీలో స్థానం లేదు అని చెప్పి ఆయనకు అర్థమైందా? ఇప్పుడు ఈ చర్చ నడుస్తుంది. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి విషయంలో విజయసాయిరెడ్డి గారు నోరు విప్పి ఏం మాట్లాడతారు అనేది ఇక్కడ కీలకమైన చర్చ. అంటే ఏ విషయంలోనైనా సరే ఆ సాయిరెడ్డికి తెలియకుండా జగన్మోహన్ రెడ్డి ఏ పనైనా చేస్తారంటే ఖచ్చితంగా చేయరు అనేది. అంటే ఇప్పుడు బయటకు వచ్చేసిన తర్వాత ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కీలక నిర్ణయాలు సాయిరెడ్డి గారితో చర్చించి ప్రధానమైన కీలక భేటీల్లో సాయిరెడ్డి గారు ఉంటారు. అలాగే బయటకు వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఎలాగా లేరు, కానీ ప్రతి అంశంలో కూడా ఈ లిక్కర్ పాలసీ విధానానికి సంబంధించి కూడా అప్పట్లో మొదటి మూడు సమావేశాల్లో ఎక్కడో మాత్రమే ఆయన ఉన్నారట, తర్వాత ఆయన లేరంట, మొత్తం కంప్లీట్గా దూరంగా ఉన్నారు కొన్ని అంశాల్లో, లేదంటే ఆయన దూరం పెట్టారు అనేది. సో ఇప్పుడు కాకపోతే ఏంటి అంటే నిజాయితీగానే వ్యవహరించారు సాయిరెడ్డి, ఉన్నంతకాలం నిజాయితీగానే పనిచేశారు. కాకపోతే ఇప్పుడు ఆయన అది నచ్చక దూరం అయిపోయారా, లేదంటే సాయిరెడ్డి నిజాయితీ మీద ఎవరైనా లేనిపోని మాటలు Jagan దగ్గరికి చేరిస్తే అవి సాయిరెడ్డి గారికి తెలిసి దూరం అయ్యారంటే అదే కారణం, అదే చెప్తున్నారు. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే Jagan కి ఎందుకు సాయిరెడ్డి గారు నచ్చలేదు అనేదే, ఇన్నాళ్ళు నచ్చిన వ్యక్తి ఎందుకు నచ్చలేదు అనేదే ఇప్పుడు అతిపెద్ద ప్రశ్న. దానికి రకరకాల కారణాలు అయితే వినిపిస్తున్నాయి, కానీ అఫీషియల్గా ఇంకా విజయసాయిరెడ్డి గారు దానికి సంబంధించి బయట పెట్టలేదు. రేపో మాపో బయట పెడతారేమో చూద్దాం.